నమస్తే అండి, నేను మీ పావని. మెంటలీ హెల్తీగా ఉండడం కోసం, మానసిక ఆరోగ్యం కోసం నేను మీకు ఈరోజు 10C టెక్నిక్ని చెప్పాలనుకుంటున్నాను. ఇది ఒక్కసారి ప్రయత్నించి చూడండి, మీరు హ్యాపీ లైఫ్ని లీడ్ చేస్తారన్నమాట. ఈ వీడియోని పూర్తిగా చూడండి, మీకు చాలా ఉపయోగకరంగా ఉంటుంది. డైలీ లైఫ్ని ఎంత హ్యాపీగా యూస్ చేసుకుంటున్నాము, మనం ఎంత హ్యాపీ లైఫ్ని గడుపుతున్నాము అన్న విషయం మీకే తెలుస్తుంది. ముఖ్యంగా విద్యార్థులకైతే చాలా మంచిగా ఉపయోగపడుతుంది ఈ టెక్నిక్. 10C technique అని అంటాము. మెంటలీ హెల్తీగా ఉండడానికి ఉపయోగించాల్సినటువంటి 10 C's ఏంటి అని చెప్పి ఇప్పుడు చూద్దాం. ఫస్ట్ థింగ్ ఏంటి అని అంటే కామ్. కామ్గా ఉండటం. ఎప్పుడు మనకి మానసికంగా బాగోలేము అని ఎప్పుడు అనిపిస్తుంది అని అంటే రాత్రి పడుకున్న వెంటనే నిద్ర రాకపోవడం, ఇంకా పొద్దున్నే లేచిన వెంటనే డల్గా ఉండడం, ఇవన్నీ కూడా ఏంటి అని అంటే మెంటలీ హెల్తీగా లేరు, మానసికంగా చురుగ్గా లేరు అన్న విషయాన్ని తెలియజేస్తాయన్నమాట. ఇలాంటివి ఎప్పుడైనా మీరు ఎక్స్పీరియన్స్ అయినట్లయితే ఈ టెక్నిక్స్ని యూజ్ చేయండి. ఫస్ట్ థింగ్ ఏంటి? కామ్. కామ్ అంటే ఏంటి అని అంటే రాత్రిపూట మీరు పడుకునే ముందు ఎప్పుడు కూడా ఈ రోజంతా జరిగినటువంటి సమస్యలు కానివ్వండి, బ్యాడ్ ఎక్స్పీరియన్సెస్ కానివ్వండి, అలాంటివి ఏవి తలుచుకోకుండా, ఇంకా ఫ్యూచర్లో ఇలాంటి సమస్యలు వస్తాయేమో అని ఆలోచించకుండా కామ్గా పడుకోవాలి. అది కూడా ఒక సైడ్కి ఇలా పిల్లో పెట్టుకుని పడుకోవాలన్నమాట. ఇలా పడుకున్నప్పుడు ఏమవుతుంది అని అంటే ఒక చెవి మనకి క్లోజ్ అవుతుంది. క్లోజ్ అయినప్పుడు ఎలా ఎక్స్పీరియన్స్ అవుతాం మనము? అనేటటువంటి ఒక సౌండ్ ఉంటుందన్నమాట, కామ్ సౌండ్. అది ఈ చెవి మనకు వినబడుతూనే ఉంటుంది. ఒకవేళ మీకు ఈ కామ్నెస్ సరిపోవట్లేదు, ఇది కూడా క్లోజ్ చేస్తే ఇంకా ప్రశాంతంగా ఉంటుంది అని అనిపించింది అని అంటే పిల్లోతో ఇటువైపు కూడా క్లోజ్ చేసి అలాగొక 5 మినిట్స్ కామ్గా మీరు గడిపారు అని అంటే మీకు మంచి నిద్ర వస్తుంది. ఇలా ఒక 5 డేస్ చేసి చూడండి, తర్వాత మీకు పిల్లోతోటి క్లోజ్ చేసుకునే అవసరం కూడా ఉండదన్నమాట. కామ్గా నిద్రపోతారు. ఇంకా రెండవ టెక్నిక్ ఏంటి అని అంటే కంపేర్. మీరు మీ వయసులో ఉన్న వారితో ఒకసారి కంపేర్ చేసుకోండి. హోటల్స్లో వర్క్ చేసే వాళ్ళు కానివ్వండి, ఇంకా నైట్ డ్యూటీలు చేసే వాళ్ళు కానివ్వండి, ఇంకా కంఫర్ట్ లెవెల్స్ తక్కువగా ఉన్న వాళ్ళని ఒక్కసారి తలుచుకోండి. ఇంకా మీ తల్లిదండ్రి మీకు ఇచ్చినటువంటి ఈ సుఖమైన నిద్ర, మీరు ఇలా బెడ్ మీద పడుకొని ఉన్నారు ప్రశాంతంగా అని అంటే దానికి కారణమైన వాళ్ళని ఒక్కసారి తలుచుకొని మీ కంపారిజన్ని స్టార్ట్ చేయండి. ఎంత కంఫర్ట్గా ఉన్నాము అని అంటే ఇదంతా మన తల్లిదండ్రుల చొరవ అని చెప్పి ఆలోచించుకోండి. అప్పుడు మీకు ప్రశాంతంగా నిద్ర పడుతుంది, మానసికంగా హెల్తీగా ఉంటారు.
మూడవ సి అదేంటి అని అంటే క్రిటికల్ థింకింగ్. కొన్ని యూస్ఫుల్ థింకింగ్స్ చేస్తూ ఉంటాము. అంటే ఈరోజు స్టార్ట్ చేస్తున్నాను అని అంటే ఈరోజు ప్లానింగ్ అంతా కూడా చేసుకొని నేను ఎలా చదువుకోవాలి, ఈ వర్క్ కంప్లీట్ చేసుకోవాలి, ఇంకా జాబ్స్కి అవి వెళ్ళే వాళ్ళైతే ఈరోజు నా జాబ్ని నేను కంప్లీట్గా చేసేసేయాలి అని చెప్పి ఆలోచించుకున్నట్లయితే యూస్ఫుల్ థింకింగ్ అవుతుంది. ఈ క్రిటికల్ థింకింగ్లో మీరు ఇవాళ నేను ఈ మూవీస్ మొత్తం చూసి టైం వేస్ట్ చేసుకోవాలి, లేదనుకుంటే ఈ గేమ్ ఆడుతూ నేను ఎంజాయ్ చేయాలి అని అనుకున్నారనుకోండి, యూజ్లెస్ థింకింగ్ అవుతుంది. అలా కాకుండా క్రిటికల్ థింకింగ్ చేసేది కూడా మనకి ఉపయోగపడేదిగా చేయండి. ఒక్క నిమిషం ఈ రోజు అంతటిని మీరు ఎలా యూజ్ చేసుకోవాలి అని ఆలోచించండి. అది మీకు చాలా యూస్ఫుల్ అవుతుంది. మానసికంగా హెల్దీగా ఉంటారు. యూస్ఫుల్గా పాజిటివ్ థింకింగ్ చేస్తూ ఎస్టర్డే చేసినటువంటి మిస్టేక్స్ అన్నీ కూడా ఈరోజు స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు నేను చేయకూడదు అని చెప్పి ఆలోచించండి. ఆ క్రిటికల్ థింకింగ్ అన్నది మీకు చాలా యూస్ఫుల్ అవుతుంది. ఇంకా నాలుగవ సి ఇదేంటి అని అంటే కన్జ్యూమ్. రోజంతటినీ కూడా మీరు ఉపయోగించుకోవాలన్నమాట. ఈరోజు మార్నింగ్ లేవగానే చేసినటువంటి పనులు, ఈవినింగ్ చేసినటువంటి పనులు, మధ్యాహ్నం మధ్యలో చేసినటువంటి పనులన్నీ కూడా ఈ రోజంతటిని మంచిగా మనం ఉపయోగించుకునేలాగా ఉండాలి. కానీ అలా టైం పాస్ చేస్తూ బెడ్ మీద పడుకుంటూ లేజీగా ఏ వర్క్ చేయకుండా రోజును గడిపేయడం కూడా మంచి హెల్దీ అయినటువంటి హ్యాబిట్ కాదు. కాబట్టి మంచిగా ఆలోచించి ఆ రోజు మొత్తాన్ని మీకోసం ఉపయోగించుకున్నారు అని అంటే అది మానసికమైనటువంటి ఆరోగ్యానికి తోడ్పడుతుంది. ఐదవ సి ఇదేంటి అని అంటే క్రియేటివ్ డే. మీరు ఒక రోజుని క్రియేట్ చేసుకోగలరు. అనిమల్స్ కానివ్వండి, ఇలాంటివన్నీ కూడా రోజున అవి క్రియేట్ చేసుకోవు. వాళ్ళని పాలిచ్చే వాళ్ళు ఎటువైపు తీసుకెళ్తే అటు వెళ్తూ ఉంటాయన్నమాట. మనకేంది అని అంటే స్పెషల్గా మనం ఎప్పుడు కూడా ఒక రోజుని మనము క్రియేట్ చేసుకోవచ్చు. ఆ రోజు మొత్తం ఏం చెయ్యాలి అని చెప్పి ప్లానింగ్ వేసుకొని ఆ రోజు మొత్తాన్ని ప్రొడక్టివ్ వేలో మనం వర్క్ చేసి కంప్లీట్ చేసుకున్నాము అనుకోండి, ఆ రోజు అంతా కూడా మీకు క్రియేటివ్గా ఉంటుంది. ఆ క్రియేటివ్ వర్క్స్ చేసినందుకు మీరు మానసికంగా హ్యాపీగా ఉంటారన్నమాట. ఇది మెంటలీ హెల్దీగా ఉండడానికి తోడ్పడుతుంది. ఆరవది ఏంటి అని అంటే కార్సేజ్. కార్సేజ్ అంటే ఏంటంటే బొకే అన్నమాట. ఇప్పుడు మనం ఒక బొకే తీసుకున్నట్లయితే ఎలా రకరకాల పూలు రకరకాల కలర్స్లో రకరకాలైనటువంటి సైజుల్లో ఉంటాయి, ఇంకా మంచి వాసన వచ్చేటివి ఉంటాయి, ఇంకా కొన్ని ఆకులు అవి కూడా ఉంటాయన్నమాట. కానీ అవి ఏంటి అంటే చూడడానికి చాలా అందంగా ఉంటాయన్నమాట. అలాగా రోజు మొత్తంలో మిక్స్డ్ ఎమోషన్స్ ఉంటాయి, ఇంకా ఫీలింగ్స్ ఉంటాయి, ఎక్స్పీరియన్సెస్ ఉంటాయి. వాటన్నిటిని కూడా మనము ఒక బొకే లాగా చూసుకుంటూ ఇవన్నీ మన లైఫ్లో ఉపయోగపడేటివే అని చెప్పి ఆలోచించుకున్నట్లయితే మీరు హెల్దీగా ఉంటారు, మానసికంగా ఆరోగ్యంగా ఉంటారు.
ఏడవ సి ఏంటి అని అంటే కన్స్ట్రక్ట్. నిన్ను నువ్వు మలుచుకోవడం, నీతో నువ్వు గడపడం. ఒక రోజులో కనీసం ఒక గంట అయినా సరే, అర్ధ గంట అయినా సరే నీ కోసం నువ్వు నిన్ను ఎలా మలుచుకోవాలి అని చెప్పి, నీ స్ట్రెంగ్త్ ఏంటి, నీ వీక్నెస్ ఏంటి అని చెప్పి నువ్వు ఒక్కసారి ఆలోచించుకొని వాటి వైపుకి నువ్వు ఎలాంటి స్కిల్స్ని డెవలప్ చేసుకుంటే డెవలప్డ్ పర్సన్గా అవుతావు అని చెప్పి ఒక్కసారి ఆలోచించుకొని నిన్ను నువ్వు కన్స్ట్రక్ట్ చేసుకున్నట్లయితే మెంటలీ హెల్దీగా ఉంటావు. నీ వీక్నెస్ ఏవైతే ఉంటాయో వాటిని అధిగమించడానికి నీకు మంచి టైము, ఉత్సాహము దొరుకుతాయి. ఇంకా ఎనిమిదవ సి ఏంటి అని అంటే కంఫర్ట్. మీరు నిద్ర లేవగానే బెడ్ మీద నుంచి ఏం చేయాలి అని అంటే ఒక్కసారి మీ వేలితోటి మీ బ్రొటన్ వేలిని తాకడానికి ప్రయత్నించండి. ఫస్ట్లో కొంచెం డిస్కంఫర్ట్గానే ఉంటుంది. అలా కాకుండా మీరు డైలీ ఇలా చేసినట్లయితే అది మీకు కంఫర్ట్గాను మీరు హెల్దీగా ఫిట్గా ఉండడానికి కూడా ఉపయోగపడుతుంది. ఇంకా కావాలి అని అంటే ఫిజికల్ ఎక్సర్సైజెస్ ఏమన్నా చేసేటట్టుంటే చేయొచ్చు, శీర్షాసనం లాంటివి వేయచ్చు, యోగా లాంటివి చేయొచ్చు. ఇలాంటివి ఫస్ట్లో కొంచెం డిస్కంఫర్ట్గా ఉన్నా కూడా చేస్తూ చేస్తూ ఉండగా మీరు చాలా ఉత్సాహంగా తయారవుతారు. బ్రెయిన్కి బ్లడ్ సర్క్యులేషన్ మంచిగా జరగడం వల్ల మంచి ఆలోచనలు, పాజిటివ్ థింకింగ్ వచ్చి మెంటలీ హెల్దీగా ఉండడానికి చాలా మంచిగా ఉపయోగపడుతుంది. ఇంకా తొమ్మిదవ సి ఏంటి అని అంటే కామిక్. చాలా సరదాగా ఉంటుంది ఇది. కామిక్ వే. ఎప్పుడు మూతి ముడుచుకుని అలాగే ఉండిపోకుండా ఒకసారి నిద్ర లేచి మీరు ఫిజికల్ ఎక్సర్సైజ్ అన్నీ చేశాక మిర్రర్లో మీ మొహం ఒక్కసారి చూసుకొని నవ్వుకోండి. అంటే ఎలా ఉన్నాను నేను ఈరోజు, నవ్వితే ఎలా ఉన్నాను, రోజంతా కూడా ఒక మంచి వేతోటి నేను స్టార్ట్ చేస్తున్నాను అని చెప్పి మిమ్మల్ని మీరు కాన్ఫిడెంట్గా చూసుకుంటూ ఒక చిన్న స్మైల్ ఇవ్వండి. రోజంతా కూడా చాలా హ్యాపీగా సాగుతుంది. ఇంకా పొద్దున లేచిన వెంటనే మమ్మీకి ఒక గుడ్ మార్నింగ్, డాడీకి ఒక హాయ్ ఇలాంటివన్నీ చెప్పుకుంటూ మీరు హ్యాపీగా లైఫ్ని లీడ్ చేయొచ్చు. స్టార్టింగ్ రోజుని మీరు ఎలా స్టార్ట్ చేసే ఆ రోజంతా కూడా మీకు అలాగే గడుస్తుంది. ఇంకా ముచ్చటగా 10వ సి ఎందుకు ఉపయోగపడుతుంది అని అంటే కమ్యూనికేట్. అడగందే అమ్మైనా అన్నం పెట్టదు అని అంటారు కదా, మీలో ఉన్నటువంటి ఫీలింగ్స్ని కానివ్వండి, ఇన్ఫర్మేషన్ కానివ్వండి, ఏది కూడా మంచి వేలో కమ్యూనికేట్ చేయడానికి ప్రయత్నించండి. రోజంతా మంచిగా సాగుతుంది. మీకు కావాల్సినటువంటి ఫీడ్బ్యాక్ ఇతరుల నుంచి వస్తుంది. అప్పుడు మీరు ఈజీగా రోజును గడపడానికి కానివ్వండి, మెంటలీ హెల్దీగా ఉండడానికి కానివ్వండి, హ్యాపీగా లైఫ్ని లీడ్ చేయడానికి కానివ్వండి యూజ్ అవుతుంది. ఈ 10 C's అన్నీ కూడా మీ మెంటలీ హెల్తీగా ఉండడానికి ఉపయోగపడేటటువంటి టిప్స్ అండి. మీకు నచ్చిందని అనుకుంటాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని టిప్స్ ఇవ్వడానికి నాకు ఇంట్రెస్ట్ ఉంది, మీరు కూడా ఇంట్రెస్టెడ్గా ఉన్నారని కోరుకుంటున్నాను. Thank you.